టీడీపీ కార్ ర్యాలీ మొదలుపెట్టిన నందమూరి బాలకృష్ణ గారి కార్ని అడ్డుకున్న పోలీసులు. ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో కంగు తిన్నారట. ముఖ్యంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు, అలాగే టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సైతం ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. బాలకృష్ణ గారి కార్ని పోలీసులు అడ్డుకోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, ఇదంతా కూడా కావాలని ప్రతిపక్ష నాయకులు పన్నాగం చేసి మరి ఇలా కార్ని అడ్డుకుంటున్నారా అంటూ ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. అయితే మరి నందమూరి బాలకృష్ణ గారు ఎంత అద్భుతంగా ప్రచార రంగంలో సంసిద్ధంగా ముందుకు సాగిపోతుంటారో మనందరికీ తెలిసిందే కదా. శత్రువైనా సరే ఎదురుగా నిలబడితే ఆయన ఖచ్చితంగా అన్యాయాన్ని అన్యాయమనే ఖండిస్తూ ఉంటారు. అలాంటి అద్భుతమైన గుండె ధైర్యం నందమూరి బాలకృష్ణ గారిది. అయితే అలాంటి బాలకృష్ణ గారు ఇప్పుడు టీడీపీ పార్టీ యొక్క యోగక్షేమాల కోసం ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో ప్రచారం ఖచ్చితంగా అవసరమని, ఆ ప్రచారం కూడా చాలా దృఢంగా ఉండాలని నిర్ణయించుకొని ఏకంగా కార్ ర్యాలీతో సహా బయలుదేరారట. అయితే ఇలా కార్ ర్యాలీ చేస్తూ బయలుదేరిన నేపథ్యంలో అనుకోకుండా పోలీసులు అక్కడికి అడ్డుకున్నారట. ఇక ఇలా అడ్డుకోగానే బాలకృష్ణ గారు ఎంతగానో ఆగ్రహం చూపించారట పోలీసులపై. అయితే వారు మాట్లాడుతూ, కేవలం మేము మాత్రం మీకు సెక్యూరిటీని ఇవ్వడానికి మాత్రమే వచ్చాము, ఎందుకనంటే ఈ కార్ ర్యాలీలో మీకు ఏదో ప్రమాదం జరుగుతున్నట్లుగా మాకైతే సమాచారం వచ్చింది, అందుకోసమని మీ పూర్తి కార్ని చెక్ చేసి మీకు అండగా ఉండాలని, మీకు సెక్యూరిటీని అందించాలని మాకు ఆదేశం, అందుకోసమని ఈ యొక్క సెక్యూరిటీ కోసం మాత్రమే వచ్చాము, కానీ మీ కార్ ర్యాలీకి భంగం కలిగించడానికి రాలేదు అంటూ పోలీసులు చెప్పుకోవచ్చారట. మరి ఈ మాటలతో శాంతించినటువంటి బాలకృష్ణ గారు తన కార్ ర్యాలీని విజయవంతం చేసినట్లుగా తెలుస్తోంది.